దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రభుతో సమయాన్ని గడిపారని నేను నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిచర్యల కొరకు కూడా మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. తలల వంచండి, ప్రార్థన చేసుకొని ఈ దినం ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించండి, నీ కృపలో భద్రపరిచి గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. లేవియ కాండము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు, ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మనలందరినీ కూడా దీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు రకములైనటువంటి ఆశీర్వాదాలు మనం చూడగలం. ఒకటి సురక్షితము, కాపుదల దేవుడిస్తున్నాడు. రెండు ఫలములు ఫలిస్తాము. మూడు తృప్తిని దేవుడిస్తున్నాడు. ఈ మూడు రకములైనటువంటి కార్యాలు మన జీవితంలో ఈరోజు మనకు అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. సురక్షితం, ఈరోజు ఎక్కడ చూసినా సురక్షితము, భద్రత, కాపుదల, సంరక్షణ ఎక్కడా లేదు. దేవుని బిడ్డలారా, రేపు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులలో మనం జీవిస్తూ ఉన్నాం. భయము, భయము, భయముతో మనం జీవిస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎలా ఉంటామో తెలియదు, మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయో మనకు తెలియనటువంటి పరిస్థితులలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎక్కడ కూడా మనకు భద్రత లేదు. కానీ ఈరోజు దేవాది దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, సురక్షితముగా నీవు నివసిస్తావు, నీ భూమి ఫలించును. భూమి అనగా దేవుని బిడ్డలారా మనం చేసే ప్రతి ప్రయత్నాలు. ఈరోజు ఉద్యోగంలో మీరు ప్రయత్నం చేస్తున్నారు మంచి ఉద్యోగం కోసం, మీ వ్యాపారంలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఎడ్యుకేషన్లో మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, మీ యొక్క కుటుంబ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ఒక ఫలితము లేకపోతే మీరు ఫలిస్తారు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తృప్తిగా మీరు భుజించి ఆ యొక్క దేశంలో నివసిస్తారని దేవుడు శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ఇశ్రాయేల్ ప్రజలకు ఇస్తున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేస్తే ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడు. ఈరోజు మీరు వెళ్తున్న ప్రయాణాలలో, మీ కుటుంబాలలో, మీరు చేయించినటువంటి పనులలో దేవుడు కాపుదల, ఆశీర్వాదము, ఫలభరితమైనటువంటి జీవితాన్ని దేవుడు ఈరోజు ఇవ్వబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? దేవాది దేవుడు కొన్ని మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ఇవి ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుస్తాడు. అయితే ఇవి అన్నీ కూడా మనం పొందుకోవాలంటే దేవాది దేవుడు ఒక కండిషన్ పెట్టాడు. అదే అధ్యాయంలో మనం గమనిస్తే పదిహేడవ వచనము, పద్దెనిమిదవ వచనము, మీరు ఒకరినొకరు బాధింపక నీ దేవునికి భయపడవలెను, నేను మీ దేవుడనైన యెహోవాను. కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను. దేవుని స్తోత్రం. ఇటువంటి వాగ్దానాలు మనం జీవితంలో పొందుకోవాలంటే, ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చబడాలంటే ప్రభు అంటూ ఉన్నారు, మీరు ఒకరినొకరు బాధింపక. మనము ఎవరిని కూడా బాధించకూడదంట, కష్టపెట్టకూడదంట. మన క్రియల ద్వారా, మన మాట ద్వారా, చూపు ద్వారా, దేవుని బిడ్డల మన ప్రవర్తన ద్వారా ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఒకవేళ మనం బాధ పెట్టామంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోలేం. ఆ బాధను అనుభవించినటువంటి వ్యక్తి ఒకవేళ దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు మనకి ఇవ్వవలసినటువంటి ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించడు. కాబట్టి దేవుని బిడ్డలమ్మగా ఈరోజు ఎవరిని కూడా బాధ పెట్టకుండా, ఎవరికి కూడా ఒక ఆటంకముగా మనం ఉండకుండా ఈ లోకంలో జీవించగలిగితే, ఆయన తర్వాత అంటూ ఉన్నాడు, దేవునికి భయపడవలెను. ఎవరిని బాధించకూడదు, దేవునికి భయపడాలి. ఎవరిని బాధించకుండా దేవునికి మనము భయపడి, అంత మాత్రమే కాదు, కింద మనం చదువుకున్నాం, ఆయన మార్గములో మనం నడుచుకున్నప్పుడు దేవునికి ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. దేవుని వాక్యాన్ని వింటున్నాము, దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నాము, కానీ పాటించగలుగుతున్నామా? ఆయన మార్గములో నడుచుకోగలుగుతున్నామా? దేవుని బిడ్డలారా, మనం ఎవరిని బాధించకుండా, ఎవరిని కష్టపెట్టకుండా దేవునికి భయపడి ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడు ఈ వాగ్దానాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరినైనా బాధ పెట్టామేమో వారిని క్షమాపణ అడుగుదాం.
మనం చేసిన తప్పుడు మనం తెలుసుకుందాం, దేవునికి భయపడదాం, ఆయన మార్గంలో నడుచుకుందాం. మనం ఆ విధంగా జీవించినప్పుడు ఖచ్చితంగా ఈ దినం ప్రభు మనకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం పొందుకోగలం. కాబట్టి అటువంటి ప్రయత్నం మనం చేద్దాం, ప్రభుకు దగ్గరగా నివసిద్దాం, ప్రభు మార్గంలో నడవడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభువా. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి, ఆశీర్వదించండి. ఈరోజు ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయండి. ఏ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలలో ఆశీర్వాదములు నీ కృపను అనుగ్రహించి ప్రతి కుటుంబమును, ప్రతి వ్యక్తిని దీవించమని, సమాధానం సంతోషము అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.